అమ్మా అమ్మ కైలాసగిరి పార్వతీ దేవే అమ్మ కైలాస పార్వతీ దేవే కైలాస అమ్మ కైలాసగిరి పార్వతీ దేవే ఎరుకుగా చెప్పాలో ఎరిగాదా నమ్మ ఎరిగాదా నమ్మ అమ్మ ఎరుకుగా చెప్పాలో ఎరిగాదా నమ్మ ఎరిగాదా నమ్మ.
ఓ ఎరుకల బామ్మ, ఆ కైలాసగిరి ఉన్న పార్వతీదేవి కూడా ఎరికి చెప్పామన్నమాట.
ఏం తల్లి? అవునే,
హాహా, ఆ కైలాసగిరి ఉన్న పార్వతీదేవికి చెప్పామంటే ఎంత చాతుర్యం ఉందో, నీలో ఎంత మాధుర్యం ఉందో, ఎంత సగ్గా చెప్తున్నావు, ఇంకా ఎవరెవరు చెప్పావు, ఇంకా ఏ దేశాలు వెళ్ళావు, అది ఒకసారి ఈ భూలోకంలో విన్నవించాలి.
అవును అవునే, అవునమ్మా, అవునమ్మా, అలాగే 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 చెప్పింది ఎంతగానో. అమ్మ చలగా గోల్డములా దేవేగా చలగా అమ్మా ఆమె జలగా వైకుంఠములా ఆ శ్రీలక్ష్మీదేవి అయ్యకుగా చెప్పాను ఎరిగాదా నమ్మ ఎరిగాదా నమ్మ ఆమె ఎరుకుగా చెప్పాను ఎరిగాదా నమ్మ ఎరిగాదా నమ్మ.
ఓ ఎరుకల బామ్మ, ఆ శలగమై ఇక్కడికి పోయి ఆ శ్రీ మహాలక్ష్మి కూడా చెప్పామన్నమాట.
అవును తల్లి, అవును అవునే, హాహా, అలాగే
అంతేకాకుండా ఇంకా ఏ దేశాలు వెళ్ళావు, ఇంకా ఎవరెవరు సభలో సావధానంగా విన్నవించాలి మరి.
అలాగనే చెప్పింది చెత్తగానవి. అమ్మా అంతేకాకుండా ఈ నాలుగు వైపులు రాజులు కూడా చెప్పాని.
ఆహా, ఈ నాలుగు వైపు రాజులకి ఎవరు చెప్పావు, ఎవరు ఏ కట్నకానుకలు ఇచ్చారు, నీ ఎరుక వంక ఎవరు ఏ ఫలితాలు పొందారు, అది ఒకసారి భూలోకంలో విన్నవించాలి కదా మరి.
అవును, అలాగలాగే అలాగనే అలాగనే చెప్పింది చెత్తగానవి.
అది చక్కగా విన్నవించాలా.
అమ్మా అమ్మ తోరో రాజులకే నేరికా చెప్పానేమి అదే నేరికా చెప్పానమ్మా తోరో అలాగలాగా అమ్మా తోరో రాజులకే అనే చెప్పానేమి అనే చెప్పానమ్మా తోరో అలాగలగా రాజులకి చెప్పానమ్మా, చెప్పానేమే. అమ్మ తోరు రాజులకి నేనెరికా చెప్పానేమి, నేనెరికా చెప్పానమ్మా తోరు. అలాగలగా అమ్మ ఆ తొమ్మ పోవరు తేరా వాడి వాడి ఆ తొమ్మ పోవరు తేరా వాడి నాలా వాడి నారు. ఆ తూర్పు రాజులు చెప్తే ఈ తొమ్మ పువ్వులు సేవ ఇచ్చారు.
తూర్పు వాళ్ళకి చెప్తే ఈ తుమ్మపులు శీర్ష ఇచ్చారు.
అవునమ్మా, అవును తల్లి, అలాగే అలాగనే
ఇంకా ఏ దిశలు వెళ్ళావు, ఇంకా ఎవరెవరు చెప్పావు, ఎవరు ఏ కట్నకాలు ఇచ్చారు, అది ఒకసారి భూలోకంలో విన్నవించాలి కదా మరి.
అలాగనే చెప్పింది సత్యగాని.
ఆ విన్నవించు.
అమ్మ అమ్మ పడబాటే ఏ రాజులకు నేనరికే చెప్పానమ్మా, నేనరికే చెప్పానమ్మా పడబాటే ఏ. అలాగలగే అమ్మ బడబాట రాజులకే నేనరికే చెప్పానమ్మా, నేనరికే చెప్పానమ్మా పడబాట అయ్యా. అలాగలగా తెలియ అమ్మ బడబడే రాజులకు చెప్పానమ్మా, చెప్పానమ్మా. అలాగలగా అమ్మ అయ్యి పట్టు రైకాలే వాడితే నాలా వాడితే అయ్యి పట్టు రైకాలే వాడితే వారిచ్చేనారు. అమ్మా, ఆ పడమట రాజులు చెప్తే ఈ పట్టు రైతులు ఇచ్చారే.
ఓ ఎరుకల మామ, ఆహా అవునా? పడమటారాలకు చెప్తే ఈ పట్టురాయికలు వారిచ్చారు.
అవును. అవును తల్లి.
అంతేకాకుండా ఇంకా ఏ దేశాలు వెళ్ళావు, ఇంకా ఎవరెవరు చెప్పావు, ఎవరు ఏ కట్నంగా ఇచ్చారు, అది ఒకసారి భూలోకంలో విన్నవించాలి కదా మరి.
అలాగే. అలాగే అలాగే అలాగని అలాగనే చెప్పిన శక్తిగానవి.
అది చక్కగా చెప్పాలి తల్లి.
అమ్మ అమ్మ పోతారా రాజులకే నేనెరికే చెప్పాను, ఆ నేనెరికే చెప్పాను. అమ్మ పోతారా అమ్మ పోతారే రాజులకే నేనెరికే చెప్పాను, ఆ నేనెరికే చెప్పాను. నేను పోతారా అలగలగలగా. అమ్మా, ఆ మెచ్చిన కట్టాలే వారిచ్చి వారిచ్చాను. ఆ మెచ్చిన కట్టాలే వారిచ్చి వారిచ్చాను.
ఉత్తరాలకు చెప్తే ఈ మెచ్చిన కట్నాలు వారిచ్చారు.
చెప్తే అవును,
అంతేకాకుండా ఇంకా ఏ దేశాలు వెళ్ళావు, ఇంకా ఎవరెవరు చెప్పావు, ఎవరు ఏ బహుమతులు ఇచ్చారు, అది ఒకసారి భూలోకంలో విన్నవించాలి మరి.
అలాగే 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 అలాగనే చెప్పింది సత్యగానే.
చక్కగా చెప్పాలి తల్లి.
అమ్మ అమ్మ దక్షిణ రాజులకే దక్షిణ రాజులకే నేనెరికి చెప్పాలి, నేనెరికి చెప్పాలి. అలాగలగలగా. అమ్మ దక్షిణ రాజులకే దక్షిణ రాజులకే ఆ నేనెరికి చెప్పాలి, నేనెరికి చెప్పాలి. అమ్మ అలగలగలగా. అమ్మ అలగలగలగా. అమ్మ అమ్మకి కట్నాలు నాకెత్తే నాకెత్తాను.
ఓ ఎరుకల బామ్మ, దక్షిణారాలకు చెప్తే మెచ్చిన కట్నాలు వారిచ్చారు.
ఏమమ్మా చెప్తే అవుని, అలాగే అలాగలాగే అలాగని అమ్మ ఈ భూలోకలు కూడా చెప్పాని.
ఇంకా ఏ దేశాలు వెళ్ళావు, ఇంకా ఎవరెవరు చెప్పావు, ఎవరు ఏ బహుమతులు ఇచ్చారు, అది ఒకసారి భూలోకంలో విన్నవించు తల్లి. ఈ భూలోకంలో నువ్వు ఎవరికి చెప్పావు, నీ ఎరిక వంక ఎవరు ఏ ఫలితం పొందారు, అది ఒకసారి విన్నవించాలి కదా మరి.
అవుని, అలాగే అలాగనే చెప్పింది చెత్తగానే. అమ్మ అమ్మ బరదాలలో దేవేక అమ్మ వేదాలలోన వేదమాదేవేగా
Entertainment Telugu 4K channel ప్రేక్షక దేవులకు నమస్కారం.
చాలా మంది ప్రేక్షక దేవులు మా ఛానల్లో వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు.
అది మా ఛానల్కు చాలా హానికరం.
మీరు కనుక ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయనట్లయితే ఒకసారి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి వీడియో చివరిలో కామెంట్ చేయడం మర్చిపోకండి సుమా.
ఒక లైక్ వేసుకోండి.
పక్కనే ఉన్న గంట సింబల్ని టింగా.